Rudra TV ప్రేక్షకులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ప్రతి ఏటా ఎంతో వైభవంగా రాఖీ పండుగ లేదా రక్షాబంధన్ను జరుపుకుంటారు. సోదరుడు సోదరి మధ్య ఉన్న ప్రేమ, బాధ్యత, అనుబంధాన్ని సూచించే పవిత్రమైన హిందూ సంప్రదాయ పండుగగా రాఖీని కీర్తిస్తారు. ఈ ఏడాది ఆగస్టు 9, 2025 రాఖీ పండుగ వచ్చింది. ఈ నేపథ్యంలో రాఖీ పండుగ ప్రత్యేకత, రాఖీ కట్టకపోతే ఏం జరుగుతుంది, ఈ సంప్రదాయం ఎలా వచ్చింది, పురాణాలతో రాఖీ పండుగకు ఉన్న సంబంధాలేంటి, ఈ ప్రత్యేక కథనంలో పరిశీలిద్దాం. రాఖీ పౌర్ణమి రోజున మహిళలు తమ సోదరుడి మణికట్టుకు రాఖీ కడతారు. సోదరుడికి దీర్ఘాయుష్షు, ఆనందం ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అందుకు బదులుగా తన సోదరిని ఎల్లప్పుడూ రక్షిస్తానని, అన్ని వేళలా మద్దతుగా నిలుస్తానని సోదరుడు హామీ ఇస్తాడు. ఈ పండుగ సోదర భావాన్ని బలోపేతం చేయడమే కాక కుటుంబ విలువలను సైతం చాటి చెబుతుంది. అయితే రాఖీ కట్టకపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ కట్టడం ఒక సాంప్రదాయక ఆచారం మాత్రమే కాదు, సోదరి సోదరుడి మధ్య ఉన్న భావోద్వేగ బంధానికి ప్రతీక. అయితే రాఖీ కట్టకపోతే ఖచ్చితంగా చెడు జరుగుతుందన్న అభిప్రాయం లేదు. ఎటువంటి దుష్పరిమాణాలు జరగవు. ఈ సంప్రదాయం అక్కా తమ్ముడు, అన్నా చెల్లెళ్ల హృదయపూర్వక భావనలపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ఆచారం పాటించకపోతే సోదరి సోదరుడి మధ్య భావోద్వేగ బంధం లేదా సంప్రదాయం ప్రాముఖ్యత కొంతమేర తగ్గవచ్చని కొందరు భావిస్తుంటారు. అయితే దూరాభార సమస్యలు, సోదరులతో మనస్పర్ధలు కారణంగా రాఖీ పండుగను జరుపుకొని వారు కూడా ఉన్నారు. రాఖీ పండుగ పురాణాలతో లింకప్ అయి ఉంది. ఈ సంప్రదాయం ఎప్పటి నుంచి ప్రారంభమైందనే దానిపై ఖచ్చితమైన తేదీ లేనప్పటికీ పురాణాల ప్రకారం కథలు ప్రచారంలో ఉన్నాయి. మహాభారతంలో శ్రీకృష్ణుడికి గాయమైనప్పుడు ద్రౌపది చీర నుంచి ఒక గుడ్డ ముక్కను చీల్చి కట్టిందని అంటారు. అప్పుడు కృష్ణుడు ఎల్లప్పుడూ రక్షిస్తానని హామీ ఇచ్చారట. అలాగే యముడు సైతం తన సోదరి యమునా నది చేత రాఖీ కట్టించుకున్నారని, బదులుగా ఆమెకు రక్షణ ఇచ్చాడని పురాణ కథ ప్రచారంలో ఉంది. పూర్వం రాఖీ పండుగ అంటే ఒక దారము లేదా వస్త్రాన్ని చేతికి కట్టేవారని పెద్దలు చెబుతుంటారు. అయితే ప్రస్తుతం రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకునే విధానం పూర్తిగా మారిపోయింది. రంగురంగుల రాఖీలు ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి. నీలం, ఎరుపు, బంగారు, పసుపు ఇలా అనేక రంగుల్లో చాలా ఆధునిక డిజైన్లతో రాఖీలు లభిస్తున్నాయి. సోదరిమణులు రాఖీ కట్టిన అనంతరం సోదరులు వారికి బహుమతులు లేదా నగదును కానుకగా అందజేయటం ఆనవాయితీగా వస్తోంది. రాఖీ యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నాం కదా. మీరు కూడా మీ సోదరులకు రాఖీ కట్టి మీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంతో నిండిపోవాలని ఆకాంక్షిస్తున్నాం.